ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గం గణపతయే నమః. దుం దుర్గాయై నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమో నమః. మారుతి అనుగ్రహం ప్రారంభ. డిసెంబర్ ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు ఏకాదశి, రేవతి నక్షత్రం, వారం సోమవారం. సోమవారం ఏకాదశి చాలా విశేషం. అందులో మార్గశిర మాసం, రేపు పౌర్ణమి తర్వాత ధనుర్మాసం వస్తుంది. ఇవన్నీ కూడా చాలా విశేషమైనటువంటి ముహూర్తాలు రాబోతున్నాయి. లక్ష్మీ కటాక్ష యోగానికి సంబంధించి ఎన్నో పరిహారాలు ఉంటాయి. ఈ ఛానల్ ద్వారా మీకు ఎన్నో పరిహారాలు అందిస్తాను. సరే, ఇవాళ దీపారాధన. మూడు ఒత్తులు ఒక ఒత్తిగా చేసి ఆవు నేతితో దీపాన్ని వెలిగించండి. నేను చెప్పే దీపారాధన ఆవు నెయ్యి, కుసుమ నూనె, వేప నూనె, విప్ప నూనె, ఇలా అనేక ద్రవ్యాలతో దీపారాధనలు ఉంటాయి. మీకు ఒకవేళ బాగా ఖర్చు అవుతుంది అంటే కొంచెం ఇప్పుడు ఆవు నేతితో దీపం రెండు చెంచాలు వేయాల్సింది ఒక చెంచా వేసి వెలిగించండి. ఒక గంట దీపం వెలిగేది అర్ధ గంట వెలుగుతుంది. మీ స్తోమతని బట్టి, మీ అవకాశాన్ని బట్టి చేయండి. ఆ దీపం వెలిగించడము అన్నదైతే మీకు ఆ పుణ్యం అయితే వస్తుంది కదా. మూడు ఒత్తులు ఒక ఒత్తిగా చేసి ఆవు నేతితో దీపాన్ని వెలిగించి ఒక తులసీ దళము ఆ దీపములో వేయాలి. అంటే ఆవు నెయ్యిలో ఒక తులసి ఆకు వేయాలి. ఎంతటి పుణ్యం వస్తుందంటే ఇవాళ సూర్యాస్తమయం లోపు మీ పూజా మందిరంలో ఈ దీపం వెలిగిస్తే విశేష శుభప్రదము. అంటే ఆ ఇంట్లో ఏదో ఒక శుభకార్యము జరుగుతుంది. ఎంతో కాలంగా సంతానం లేదు, సంతాన ఫలితం. లేదా ఎంతో కాలంగా ఉద్యోగం రావట్లే, ఉద్యోగ ఫలితం. ఎంతో కాలంగా వివాహం అవ్వట్లే, వివాహం. లేదా గృహయోగం, శుభం. ఒక శుభం జరుగుతుంది అంటే అది ఏదైనా జరగచ్చు. సూర్యాస్తమయం లోపు ఈ దీపారాధన చేసుకోండి. ఇక అదృష్టమైశ్వర్యం అయితే ఒక్క నిమిషం అదృష్టమైశ్వర్యం చెప్పే ముందు త్రికోణ భస్మ స్నానము కార్తీక అమావాస్య రోజు చేయని వాళ్ళు డిసెంబర్ రెండో తారీఖు మంగళవారం రోజు ఉదయం పదకొండు లోపు ఆ విభూది బకెట్లో వేసుకోవాలి. మొత్తం వేసుకొని నీళ్ళలో కలుపుకొని స్నానం చేయాలి. ఎవరి కోసమైతే పూజ చేయించామో వాళ్ళు చేయాలి. వాళ్ళు లేకపోతే, వాళ్ళు విదేశాల్లో ఉంటే, వాళ్ళు చెప్పిన మాట వినరు అంటే వాళ్ళ తల్లి, ముందు జన్మనిచ్చిన తల్లి లేదా తండ్రి చేయాలి. ఎప్పుడు? డిసెంబర్ రెండో తారీఖు ఉదయం పదకొండు లోపు. ఈరోజు కార్యసిద్ధి మహామంత్రం మంత్రాన్ని జాగ్రత్తగా రాసుకోండి. ఓం శ్రీం లక్ష్మీం ప్రణవరూపాయ నమః. ఓం శ్రీం లక్ష్మీం ప్రణవరూపాయ నమః. ఓం శ్రీం లక్ష్మీం ప్రణవరూపాయ నమః. ఈ మంత్రాన్ని మూడు సార్లు రాసి నూట ఎనిమిది మార్లు జపించాలి. అప్పులు, అమ్మాయి వివాహానికి అప్పు చేశారు, లేదా పిల్లల్ని చదివించడానికి అప్పు చేస్తున్నారు, లేదా ఏదో ఒక కారణంతో అప్పు చేశారు కానీ అప్పు తీరట్లేదు. ఎంతటి ఇబ్బందికరమైనటువంటి అప్పైనా సరే ఈ మంత్రము చదువుకున్న వాళ్లకు కలియుగంలో కొన్ని అద్భుతమైన మంత్రాలున్నాయి లక్ష్మీ తాండవ యోగానికి. అందులో ఇదొక మంత్రం. ఈ మంత్రం చదివిన వాళ్ళకు అప్పులు తొలగిపోవడానికి కొంతమంది వ్యక్తుల పరిచయం ద్వారానో, పంచభూతాలు సహకరించడం ద్వారానో, లేదా ఏదో ఒక మార్గం ద్వారా ఆదాయం పెరిగి అప్పులు తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఈ ఛానల్ ద్వారా ఎన్నో విశేషమైన మహామంత్రాలు మీకు నేను అందిస్తాను, తప్పకుండా అవి చదువుకోండి. విశేష ధనలాభం సంభవిస్తుంది. ఈరోజు ఉదయం, మధ్యాహ్నం లేదా సాయంత్రం, రాత్రి పడుకునే లోపు ఈ మంత్రాన్ని మూడు సార్లు రాసి నూట ఎనిమిది మార్లు జపించండి. అయితే ప్రతిరోజు ఛానల్లో అనేక అనేక పరిహారాలు తెలుసుకుంటున్నాం, ముఖ్యంగా దీపారాధన గురించి. అలాగే తక్కువ డబ్బు ఖర్చు పెట్టి, అంటే చాలా తక్కువ, వెయ్యి, ఐదు వందలు, పదహారు వందలు, ఇలా చాలా తక్కువ డబ్బు డబ్బు ఖర్చు పెట్టి విపరీతమైన పూజలు పునస్కారాలు చేసిన ఫలితం వచ్చే విధంగా కొన్ని పరిహారాలు తీసుకుంటున్నాం. పోస్టు ద్వారా మంత్రాన్ని చదువుకుంటున్నాం. ఇవన్నీ ఎందుకంటే అండి, కలియుగంలో కష్టాలు ఎక్కువ ఉంటాయి. మీకు నాకు అందరికీ ఉంటాయి కష్టాలు. ఆరోగ్య సమస్య, నాకు చూడండి ఆరోగ్య సమస్యలు వస్తూనే ఉన్నాయి. కాబట్టి ఏదో ఒక కష్టం ఉంటుంది ఖచ్చితంగా. ప్రతిరోజు నేను చెప్పే పరిహారాలు నమ్మి చేస్తున్న వాళ్ళని ఆ ధర్మమే రక్షిస్తుంది. ధర్మం అంటే ఎవరు? భగవంతుడు. నాకు దత్తాత్రేయుడు భగవంతుడు, మీకు సో అండ్ సో వెంకటేశ్వర స్వామి లేదా అమ్మవారు లేదా పరమేశ్వరుడు. ఆ భగవంతుడు ఖచ్చితంగా మీ నమ్మకంలో ఉంటాడు. నమ్మకాన్ని ఏమాత్రం కూడా మీరు ఏ ఇబ్బంది వచ్చినప్పుడు, ఏ కష్టం వచ్చినప్పుడు నమ్మకాన్ని వదిలేయకండి. ఎందుకంటే కలి మాయ చేత భగవంతుడికి మనల్ని దూరం చేయాలని చూస్తూ ఉంటాడు. మన నమ్మకాన్ని కోల్పోయి అసలు దేవుడు లేడు, దర్శనం లేదు, క్షేత్రాలు లేవు, పూజలు లేవు, ఈ తాయెత్తులు ఎందుకు, కంకణాలు ఎందుకని అన్నీ అంటే మనం వైరాగ్ అంటే విపరీతంగా దేవుడి పట్ల అసహనం ప్రకటించాలి, దేవుణ్ణి నమ్మకూడదు. అది కలిపురుషుడికి కావాలి. కానీ మీరు ఎప్పుడు కూడా నిరుత్సాహపడొద్దు. ఒకటి చెప్పనా, ఈ కష్టము ఖచ్చితంగా శాశ్వతం కాదు. అది మాత్రం మీరు ధైర్యంగా ఉండండి. ప్రతిరోజు నేను వెతికి వెతికి నాగశాస్త్రం ద్వారా కలియుగంలో వెంటనే ఉపశమనం కలగడానికి ఎన్నో పరిహారాలు ఇస్తున్నాను. ముందు ఈ పరిహారాలు ఏవైతే నేను చెప్తున్నానో పోస్టు ద్వారా తీసుకుంటున్నారో అవి కూడా తప్పకుండా చేసుకోండి. ఎందుకంటే మనమేమి లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి కనీసం వేలు కూడా మనం పెట్టట్లేదండి. ఒకటి కాదు రెండు, రెండు కాదు నాలుగు తీసుకున్న దగ్గర ఏదో ఒకటి మనకు పనిచేస్తుంది, మన కష్టాన్ని తీసేస్తుంది. తప్పక ప్రతిరోజు ఈ ఛానల్ని వీక్షించేటటువంటి వారికి భగవత్ అనుగ్రహం ఉంటుంది. అధైర్యపడొద్దు, నిరుత్సాహపడొద్దు, అపనమ్మకంలోకి వెళ్ళొద్దు. ఈరోజు కాదు రేపైనా మిమ్మల్ని ఆ ధర్మమే కాపాడుతుంది. తప్పకుండా ప్రతిరోజు ఈ ఛానల్లో నేను చెప్పే పరిహారాలు మీకు ఉపయోగపడతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దత్తార్పణమస్తు.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.